والسلام على رحمة للعالمين سيدنا ونبينا وقائدنا محمد وعلى آله وصحبه ومن والاه إلى يوم الدين. قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. الذين يؤمنون بالغيب ويقيمون الصلاة ومما رزقناهم ينفقون والذين يؤمنون بما أنزل إليك وما أنزل من قبلك وبالآخرة هم يوقنون أولئك على هدى من ربهم وأولئك هم المفلحون. అభిమాన మిత్రులారా, నేను ఈ ఆయతులైతే ఇప్పుడు మీ ముందర చదివాను. ఖురాన్లో మొదటి అధ్యాయం సూరతుల్ ఫాతిహ అయిన తర్వాత రెండవ అధ్యాయం సూరా బకరా అనేది మొదలవుతుంది. ఈ రెండవ అధ్యాయానికి సంబంధించిన ప్రారంభ పలుకులు ఏమిటి? ప్రారంభ వాక్యాలు ఇవి. సరే, ఆ ప్రారంభ వాక్యాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్న మాట ఏమిటంటే, ఈ గ్రంథం అంటే దైవ గ్రంథమైన ఖురాన్ ఎలాంటి గ్రంథం అంటే ఇందులో ఎలాంటి సందేహము శంకకి తావే లేదు. ఇది అల్లాహ్ గ్రంథం, ఇది అల్లాహ్ గ్రంథం. దైవ భీతి పరులకు ఇది మార్గం చూపుతుంది, దైవ భీతి పరులకు ఇది మార్గం చూపుతుంది. మరి ఎవరు ఆ దైవ భీతి పరులు అంటే వారు అగోచర విషయాల్ని విశ్వసిస్తారు, నమాజుని స్థాపిస్తారు, దేవుడు వారికి ఇచ్చిన సంపద నుండి విరివిరిగా ప్రజల కోసం వారు ఖర్చు చేస్తారు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని, ఆయన మీద అవతరించిన ఖురాన్ గ్రంథాన్ని, అలాగే ఆయనకు పూర్వం వచ్చిన ప్రవక్తల్ని, వారి మీద అవతరించిన గ్రంథాలను అన్నిటినీ వారు విశ్వసిస్తారు. అలాగే పరలోకాన్ని వారు బలంగా నమ్ముతారు, పరలోక జీవితాన్ని వారు బలంగా నమ్ముతారు. వీరు ఎవరు అంటే వీరే అసలైన సఫలీకృతులు, సరే, వీరే అసలైన సాఫల్యవంతులు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవీయడమే కాకుండా సన్మార్గం మీద కూడా వీరే ఉన్నారు. కనుక ఖురాన్లోని ప్రారంభ యొక్క రెండవ అధ్యాయానికి ప్రారంభ పలుకుల్లో సరేనా మనం తీసుకున్నట్లయితే విశ్వాసుల గుణగణాల్ని మనం అక్కడ ప్రస్తావించుకున్నట్లయితే తన రెండో గుణంగానే ఉంది అల్లదీన యుమినూన బిల్ గైబి వ యుఖీమూన స్సలాత్, వారు అగోచర విషయాలను విశ్వసిస్తారు, అలాగే నమాజుని స్థాపిస్తారు. కనుక విశ్వాసి జీవితంలో నమాజు స్థానం, విశ్వాసి జీవితంలో నమాజు స్థానం నేటి మన అంశం. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట బునియల్ ఇస్లాము అలా ఖమ్స్, ఇస్లాం ధర్మం ఐదు విషయాల మీద ఆధారపడి ఉంది. ఒకటేమిటి? అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అష్హదు అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్. రెండవది నమాజుని స్థాపించడం, మూడవది జకాతు చెల్లించడం, నాలుగవది రమజాను పూర్తి మాస ఉపవాసాలని నిష్ఠగా పాటించడం, ఐదవది హజ్. ఇవి అర్కానుల్ ఇస్లాం అంటారు. వీటిని ఏమంటారు? అర్కానుల్ ఇస్లాం అంటే ఇస్లాం మూల ఆధారాలు. ఎన్ని? ఐదు. కనుక ఈ మూల ఆధారాల్లో సరే రెండవ మూల ఆధారం ఏమిటి?
ఈమాన్ తర్వాత రెండవ మూలాధారం ఏమిటి? అదే నమాజ్, అదే ప్రార్థన, అదే సలాత్. కనుక అభిమాన మిత్రులారా, మనం ప్రస్తుతం ఉపవాసాల మాసంలో ఉన్నాం. అల్హమ్దులిల్లాహ్ ఉపవాసాల గురించి మాట్లాడుకుంటున్నాం, ఉపవాసాలు ఉంటున్నాం, ఉపవాస మర్యాదల్ని పాటిస్తున్నాం. అయితే ఉపవాసాల కన్నా ఘనాపాటిది ఏది అంటే నమాజ్. ఎందుకంటే ఉపవాసం అనేది ఒక పరిమిత కాలంలో మనం పాటించే ఒక ప్రక్రియ, ఒక ప్రార్థన, ఒక ఆరాధన, అవునా కదా? ఈ రమజాన్ మాసం ముఖ్యంగా, అవునా కదా? మిగతా మాసాల్లో ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉండరు. ఎందుకంటే అది ఐచ్ఛిక ఉపవాసాలు, వారి ఇచ్చకు దాన్ని వాటిని వదిలేయడం అనేది జరుగుతుంది. అయితే విధిగా మన ఉపవాసాలు ఎక్కడ ఉంటామో రమజాన్ మాసంలో మాత్రమే ఉంటాం. అయితే నమాజు అనేది ఎలాంటిది అంటే అభిమానం ద్వారా నమాజుతోనే మన జీవితం మొదలవుతుంది, నమాజుతోనే మన జీవితం ముగుస్తుంది కూడా. ఎలా అంటే ముస్లిం సమాజంలో శిశువు పుట్టగానే అతని కుడి చెవిలో అజాన్ ఇస్తారు, ఎడమ చెవిలో ఇకామత్ చెబుతారు. కుడి చెవిలో అజాన్ ఇస్తారు, ఎడమ చెవిలో ఇకామత్ చెబుతారు. నమాజ్ అతనైతే చదవడు కదా, అక్కడేమో నమాజ్ చదవడు, అజాన్ అయిపోయింది, ఇకామత్. మనిషి బాగా జీవించి మరణించిన తర్వాత అజాన్ ఉండదు, ఇకామత్ ఉండదు, నమాజ్ చేస్తారు. దాన్ని జనాజా నమాజ్ అంటారు. దాన్ని ఏమంటారు? జనాజా నమాజ్ అంటే మృతుని కోసం చేసే నమాజ్. కనుక పుట్టినప్పుడు అజాన్ ఇకామత్ తిన్నాడు, మరణించిన తర్వాత అతని కోసం నమాజు చేయబడుతుంది. కనుక ఈ నమాజు అజాన్ ఇకామత్ల మధ్య అతని జీవితం ఉంది. కనుక జీవితం మొత్తం ఒక ముస్లిం జీవితం దేని చుట్టూ తిరుగుతూ ఉంటుంది అంటే నమాజు చుట్టే తిరుగుతూ ఉంటుంది అన్న విషయం అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బట్టి నమాజు ఎంత కీలకమైనది ఒక ముస్లిం జీవితంలో అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. కనుక అభిమానం మిత్రులారా, ఒక ముస్లింకి ఐడి ఏమిటంటే, అతను ముస్లిం అన్నట్టు ఐడి ఏమిటంటే అది నమాజు మాత్రమే, అది నమాజు మాత్రమే. మిగతా ఏది అతనికి ఐడి కాజాలదు సరేనా? ఎందుకంటే ఇతర విషయాలు ఏవైతే ఉన్నాయో ఎప్పుడో ఒకసారి చేసే ఉంటాయి. అయితే రోజుకి ఐదు సార్లు చేసే క్రమం తప్పకుండా విధానం ఏమిటంటే అది నమాజు. కనుక అభిమానం ద్వారా దీన్ని మనం గమనించాలి. కనుక ఇక్కడ కొన్ని విషయాన్ని ఇన్షాల్లా మేమందరం పెట్టే ప్రయత్నం చేస్తాను. అదేమిటంటే నమాజ్ అనేది దాసునికి మరియు దైవానికి మధ్య ఉన్న అవిభాజ్య సంబంధం. దాసునికి మరియు దైవానికి మధ్య ఉన్న విడదీయరాని సంబంధం ఏమిటి? నమాజ్. కనుక నమాజులో నిలబడి మనం ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరితో సంభాషిస్తున్నాం? అల్లాహ్తో సంభాషిస్తున్నాం. ఎవరితో? మన మనందరి సృష్టి కదా, అల్లాహ్తో మనం సంభాషిస్తున్నాం, అవునా కదా? కనుక సూరతుల్ ఫాతిహాలో మనం చెప్పే ప్రతి మాటకి అల్లాహ్ సుబ్హానహు వతఆలా బదులు చెప్తున్నాడు. ప్రతి మాటకి అల్లాహ్ సుబ్హానహు వతఆలా బదులు చెప్తున్నాడు. కనుక ఇది మనం గమనించాలి. రెండవది ఏమిటంటే అభిమానం ద్వారా రేపు ప్రయదినాన కర్మల్లో మనిషి చేసే కర్మల్లో తన లెక్క తీసుకోబడే తొలి కర్మ ఏమిటంటే అది నమాజ్.
ఒకవేళ నమాజు బాగుందంటే మిగతా కర్మలు కూడా స్వీకరించబడతాయి. ఒకవేళ నమాజే అక్కడ బాగోలేదంటే మిగతా కర్మల్ని కూడా స్వీకరించడం అనేది జరగదు అని సెలవీయడం అనేది జరిగింది. అదేవిధంగా ఎవరైతే నమాజు చదవరో వారు ఏ ధర్మం మీద లేనట్టు, అంటే వారికి ధర్మమే లేనట్టు, వారు ధర్మమే లేనట్టు. కనుక నమాజ్ అనేది ధర్మానికి పునాది రాయి. నమాజ్ అనేది ధర్మానికి పునాది రాయి. కనుక అభిమానం మిత్రులారా, ఇక్కడ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారి యొక్క మాటను మీ ముందర పెట్టే ప్రయత్నం చేశాను. ఉమర్ రజియల్లాహు గారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, ఇన్న అహమ్మ ఉమూరికుం ఇంది అస్సలా. తన యొక్క అధికారులను ఉద్దేశించి, ఎందుకంటే ఖలీఫా తన అధికారులను ఉద్దేశించి ఆయన ఏమంటున్నారంటే, చూడండి, తన మిమ్మల్ని ఏదైతే నేను అడగబోతాను సరేనా, ఆ విషయాలలో ముఖ్యంగా నా దగ్గర ఏమిటి నమాజ్ అనేది ఉంటుంది. నమాజు మీరు పర్ఫెక్ట్గా ఉందంటే మీరు ఇతర మిగతా విషయాల్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటారు. నమాజు మీరు అనేది పర్ఫెక్ట్గా లేదు అంటే సరేనా, మిగతా విషయాల్లో కూడా మీరు అన్ఫిట్. సరేనా? కనుక నమాజుని అంత ప్రాధాన్యత అనేది ఆయన ఇచ్చేవారు. అదేవిధంగా అభిమానం ద్వారా ఏ విశ్వాస అయినా సరే, ఏ muslim అయినా సరే నమాజు విషయంలో బాగా నిష్ఠగా ఉన్నాడు అంటే ఇతర జీవిత వ్యవహారాల్లో కూడా అతనిలో ఆ నిష్ఠ అనేది మీకు కనబడుతుంది, నిజాయితీ అనేది కనబడుతుంది. నమాజు విషయంలో అతను నిష్ఠగా లేదు, ఏ మన సొత్తుడు వచ్చినప్పుడు చేసుకుంటున్నాడు తన, లేదంటే వదిలేస్తున్నాడు, అనే ఇష్టానుసారం అతను జీవిస్తున్నాడు అంటే మిగతా విషయాల్లో కూడా అతను అంతే బాధ్యతారహితంగా వ్యవహరిస్తాడు అనడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. కనుక మనిషి జీవితంలో మనం అల్లాహ్ మాత్రం మన ఆరాధన నమ్మిన తర్వాత తొలి చేసే పని ఏంటి, తొలుత చేసే పని ఏంటి? నమాజ్. కనుక మన జీవితంలో తొలుత ప్రవేశించేది నమాజ్. అలాగే మన జీవితం నుండి తుదిగా తన వెళ్ళిపోయేది కూడా ఏమిటి? నమాజ్. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కొందరు మినహాయింపు ఇవ్వాల్సిందిగా అడిగారు. జకాత్ నుండి మమ్మల్ని మినహాయించండి అని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు సరే, దీని నుండి మమ్మల్ని మినహాయించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు సరే, దాని నుండి మమ్మల్ని మినహాయించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు సరే, అయితే నమాజ్ నుండి కూడా మిహా మినహాయించండి అని ఎప్పుడైతే వారు చెప్పారు, అంటే నమాజ్ నుండి కూడా మమ్మల్ని మినహాయించండి అని ఎప్పుడైతే చెప్పారో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ మత ధర్మంలో అయితే నమాజు లేదో ఆ మత ధర్మంలో మేలే. ఏ మత ధర్మంలో అయితే నమాజు లేదో ఆ మత ధర్మం మేలే. ప్రార్థన లేని మతమేంటి? ప్రార్థన లేని మతమేంటి? కనుక అభిమానం ద్వారా ఇది మనం గమనించాల్సిన విషయం. ఇక్కడ నమాజు చదవని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తన హెచ్చరికలు ఏవైతే చేయబడ్డాయో వాటిని కొంత మనం ప్రస్తావించుకుని ముందుకెళదాం. అందులో అభిమానం ద్వారా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, కుల్లు నఫ్సిన్ బిమా కసబత్ రహినా, ప్రతి ప్రాణి తాను ఏ కర్మలు చేసుకునేదో దానికి బదులుగా కుదోకుంటుంది.
ప్రతి పని తను తాను ఏ కర్మలైతే చేసుకుందో దానికి బదులుగా అది కుదువకు ఉంటుంది, తాకట్టు ఉంటుంది. కనుక తన కర్మను బట్టే తనకు ప్రతిఫలం అనేది, శిక్ష అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇల్లా అస్హాబల్ యమీన్, అయితే కుడి పక్షం వారు తప్ప. వీరు స్వర్గాలలో అడుగుతారు. ఎవరి గురించి? నేరస్తుల గురించి. ఎవరి గురించి అండి? నేరస్తులు, అనిల్ ముజ్రిమీన్, నేరస్తులు. కానీ మా సలకకుం ఫీ సకర్, వారు నరకంలో ఉంటారు. నేరస్తులు ఎక్కడ ఉంటారు సార్? నరకంలో ఉంటారు. వారిని అడుగుతారు, మా సలకకుం ఫీ సకర్, మిమ్మల్ని నరకం పాలు ఏ విషయం చేసింది, ఎందుకు మీరు నరకం వెళ్ళారు అని అడిగితే వారు ఇచ్చే తొలి సమాధానం తెలుసండి. తొలి సమాధానం ఏంటో తెలుసా? ఈ నేరం చేసాం, ఆ నేరం చేసాం, ఈ తప్పు చేసాం, ఆ తప్పు చేసాం కాదు. లం నకు మినల్ ముసల్లి, మేము నమాజ్ చదివేవాళ్ళం. మొదటి సమాధానం, మొదటి నేరం, అతి పెద్ద నేరం ఏంటి? నమాజ్ చదవకపోవడం. సరేనా? రెండవది ఏంటి? వలం నకు నుత్ఇముల్ మిస్కీన్, నిరుపేదలకు అన్నం పెట్టేవాళ్ళం కాదు. ఒకటి దైవపరమైన యొక్క హక్కు, రెండవది ప్రజాపరమైన హక్కు. ఈ రెండింటిని వారు ఏం చేశారు? సాహా చేసేది. ఈ రెండింటిని వారు నెరవేర్చలేదు కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా అటు వారు ధార్మిక నేరస్తులుగాను ఇటు సామాజిక నేరస్తులుగాను రెండు విధాలను అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారిని నరకం పాలు చేయడం జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ఎక్కడైతే దైవాన్ని మనం వేడుకోవాలో, దైవాన్ని మనం ప్రార్థించాలో, దైవాన్ని మనం అనేది ప్రాధేయపడాలో అక్కడే సాటి ప్రజలైన నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, వికలాంగులు ఎవరైతే ఉన్నారో, వితంతువులు ఎవరైతే ఉన్నారో, బడుగు బలహీన ప్రజలు ఎవరైతే ఉన్నారో వీరి బాగు కోసం మనం పాటుపడాలి. వీరి బాగు కోసం మనం పాటుపడ్డామంటే అభిమానుల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నిరంతరాయంగా ప్రార్థనలు చేసే వాడికి లభించేంత పుణ్యం, నిరంతరాయంగా ఉపవాసాలు ఉండే వ్యక్తికి లభించేంత పుణ్యం ఈ సామాజిక సేవలో నిమగ్నమైన వ్యక్తికి అల్లాహ్ ప్రసాదిస్తాడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే అభిమానం మిత్రులారా, గమనించాల్సిన మరొక విషయం ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, వారు గనుక నమాజు చదివినట్లయితే వారు మీ యొక్క సోదరులు. అంటే మా సోదరులు అవ్వాలి అంటే విశ్వాస సోదరులు. కానీ సోదరులు అంటే మామూలుగా చాలా సాంఘిక పరమైన సామాజిక పరమైన సోదరులు చాలా మంది. విశ్వాసపరమైన సోదరులు ఎప్పుడు అవుతారంటే వారు నమాజు చదవాలి. నమాజు చదవకపోతే విశ్వాసపరమైన సోదరులు వారు కాజాలరు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియడం అనేది జరిగింది. అలాగే విశ్వాసానికి అవిశ్వాసానికి మధ్య ఏమిటి తేడా, అడ్డుగోడ అదే నమాజ్. నమాజును మనం చదివామంటే విశ్వాసనం, నమాజును వదిలేసామంటే అవిశ్వాసనం. అదేవిధంగా అభిమానం మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట తన మనకును ఇతరులకును మధ్య ఉన్న తేడా ఏమిటంటే ఒక నమాజ్ మాత్రమే. ఈ ఒప్పందం ఈ ఒప్పందమే మనల్ని ఇతరుల నుండి వేరు చేస్తుంది. ఒకవేళ మనం నమాజ్ చదవాలి అంటే ఇతరులు మనము ఒకటే అన్న విషయం అనేది ఆయన సెలవేయడం అనేది. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెళుతున్నారు. వెళుతుంటే ఒక సహాబీని ఆయన చూశారు. అందరూ నమాజ్ చదువు కోసం అంటే ప్రవక్త సారథ్యం వహిస్తున్నారు, అందరూ నమాజ్ చదవడానికి వెళ్తున్నారు, వ్యక్తి మాత్రం మూల కూర్చున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతన్ని ఉద్దేశించి, ఏమిటి ఎందుకు కూర్చున్నావు ఇక్కడ, నువ్వు muslim కాదా, అందరూ నమాజ్కి వెళ్తున్నారు కదా, నువ్వు కూడా వెళ్ళాలి కదా అన్నారు. ఆ వ్యక్తి ఉండుకొని, దైవ ప్రవక్త, నేను మా యొక్క మహల్లాలో నమాజ్ చదివేసి వచ్చాను, నేను మా మహల్లాలో నమాజ్ చదివేసి వచ్చాను అని చెప్పాడు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నువ్వు నీ మహల్లాలో నమాజ్ చదివేసి వచ్చినా ఇక్కడ సంఘరీతిని పాటించారు. సంఘం మొత్తం నమాజ్ చదువుతుంది కదా, నువ్వు ఒంటరిగా ఉండవేంటి, నువ్వు సపరేటా, పద ఎలా తల్లి. విషయం అర్థమైందని. కనుక మనం మన సోదరులు ఏవైతే ఉన్నారో, పరిచయస్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నమాజ్ చదవడం లేదో, నమాజ్ అనేది ఎవరైతే చెయ్యడం లేదో వారిని మనం ఏం చేయాలి, ఆహ్వానించాలి. వారిని నమాజ్ వైపున మనం పిలవాలి, అవునా కదా? చాలా ప్రేమగా పిలవాలి. ప్రతి చోట హెచ్చరికలు అవసరం లేదు. చాలా ఛాయ్ తాపించి, ఓ ఇడ్లీ తినిపించి, అర్థం కదా, ఇంటికి విందుకు పిలిపించి, లేదంటే ఒక గిఫ్ట్ ఇచ్చి, ఏదో ఒక మంచి రూపంలో వారికి నమాజ్కి మనం అలవాటు చేసినట్లయితే అభిమాన సోదరులా గుర్తుపెట్టుకోండి, నమాజుని క్రమం తప్పకుండా చేయడం మనిషి ప్రారంభించేశాడంటే ఇంకా తాగుడు కానీ, జూదము కానీ, వ్యభిచారము కానీ, అశ్లీలము కానీ, అనైతిక విషయాలు కానీ, వీటన్నిటి నుండి అతను కాపాడబడతాడు. సరేనా? ఎందుకంటే ఇన్న సలాత తన్హా అని ఫహ్షాయి వల్ మున్కర్ స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు. అదేమిటంటే నిశ్చయంగా నమాజ్ చెడు విషయాల నుండి, అశ్లీల విషయాల నుండి, అసభ్యకర విషయాల నుండి మనిషిని ఆపుతుంది. అదేవిధంగా అభిమానం ద్వారా ఒక వ్యక్తి నమాజ్ వదిలేస్తున్నాడంటే అతనికి ధర్మంలో ఎలాంటి వాటా ఉండదు, ధర్మంలో ఎలాంటి వాటా ఉండదు. కనుక రేపు ప్రళయ దినాన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమక్షంలో మన సౌభాగ్యవంతులుగా వెళ్ళాలి అంటే నమాజ్ చదవక తప్పదు. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏంటంటే, ఎవరైతే నమాజు చదువుతారో ఎవరైతే నమాజు చదువుతారో రేపు ప్రళయ దినాన వారి కోసం జ్యోతి ఇవ్వబడుతుంది. రేపు ప్రళయ దినాన తన వారికి ఒక ఆధారం, బలమైన ఆధారం అనేది దొరుకుతుంది. రేపు ప్రళయ దినాన వారికి అది ముక్తి మోక్షాలను ఆ నమాజే ప్రసాదిస్తుంది. ఒకవేళ నమాజు చదవలేదు అంటే అతనికి జ్యోతి ఉండదు, అతని దగ్గర వెలుగు ఉండదు, అలాగే అతని దగ్గర ఏ ఆధారము ఉండదు, సాక్ష్యము ఉండదు, అలాగే అతనికి ముక్తి మోక్షాలు లభించవు. పైగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరించిన మాట ఏమిటంటే, ప్రపంచంలో ఘోరాతి ఘోరమైన నేరాలు చేసిన వారు ఉన్నారు. ఎవరు? ఫిర్ఔన్, హామాన్, నమ్రూద్, ఇలాంటి వాళ్ళంటే మానవ చరిత్రలోనే అత్యంత నియంతలు నేర నేరగాళ్ళు రాజులు. కనుక ఎవరైతే నమాజ్ చదవ అల్లాహ్ వారి సరసన వీరిని లేపుతాడు, ఆ నేరస్తుల సరసన వీరిని లేపుతాడని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమానం తులారా, కానీ రమజాన్ గురించి మనం విన్నాం. ఉపవాసాలు ఎవరైతే నిష్ఠగా పాటిస్తారో వారి గతం తాలూకు పాపాలు మన్నించబడతాయి. అవునా? తరావీహ్ నమాజ్ ఎవరైతే నిష్ఠగా చేస్తారో వారి గతం తాలూకు పాపాలు మన్నించ అంటే దీన్ని తప్పుగా అర్థం చేసుకోకూడదు. అదేమిటంటే అంటే నమాజ్ ఉపవాసం ఉంటే చాలు కదా, ఇంక పాపాలన్నీ పోయాయి కదా అని ఓరినైనా. ఉపవాసం అనేది ఏడాదిలో ఒక నెలలో వచ్చేది. నమాజ్ అనేది రోజుకి ఐదు సార్లు చదివేది. ఈ ఐదు తూర్లు చదివే నమాజును వదిలేసి వట్టి ఉపవాసం అంటే ముక్తి మోక్షాలు లభిస్తాయా? ఇస్లాం ధర్మం అనేది ఐదు విషయాలతో కలిగి కలగలిపి ఉన్నదే కానీ ఏదో ఒక అంశాన్ని నేను తీసుకుని బతుకుతానంటే కుదరదు కదా నైనా. సరేనా? అమ్మని మనం గౌరవించుకోవాలి, అమ్మని మనం సేవించుకోవాలంటే మొత్తం అమ్మని సేవించుకోవాలి. కానీ నేను అమ్మ యొక్క ఒక వైపునే నేను సేవిస్తాను, లేదా అమ్మ ముఖాన్ని నేను సేవించుకున్నాను, అమ్మ యొక్క పాదాన్ని నేను సేవించుకుంటానంటే కుదరదు కదా. కనుక ధర్మం అనేది కూడా ఏంటి, సంపూర్ణంగా ధర్మాన్ని పాటించాలని, ఏదో ఒక భాగాన్ని మాత్రమే నేను పాటిస్తాను అంటే అది కరెక్ట్ కాదు. ఏదేమైనప్పటికీ అభిమానం తులారా, నమాజు అనేది ఇది అత్యంత ప్రాధాన్యమైన విషయం కనుక దీన్ని ఎట్టి స్థితిలోనూ మనం వదలకూడదు. ఏ పనైనా వాదా వేసుకోండి, నమాజుని వాయిదా వెయ్యకూడదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించగాక. జజాకుముల్లాహ్ ఖైరన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.